ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ ఏంటో మా ఇంట్లో చూద్దామా? వచ్చేయండి. మటన్ కడిగి పెట్టుకున్న మటన్ లోకి అల్లం దంచుతున్నాం ఫ్రెండ్స్. అల్లం పచ్చడి, అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
గిన్నె పెట్టేసి
చెల్ల నువ్వేం చేస్తున్నావు? పుదీనా తెంపుతున్నా అక్క.
ఫోటో పెడతావా?
ఉల్లిపాయ, కరివేపాకు పొట్టు తీస్తుంది ఫ్రెండ్స్.
అబ్బా, మంచి నీళ్ళు.
మా తమ్ముడు వాటర్ తాగుతున్నారు ఫ్రెండ్స్.
తాగిపోతుంది ఫ్రెండ్స్.
రండి ఫ్రెండ్స్, గిన్నె పెట్టేసుకున్నాం, లేట్ అయిపోతుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేయాలి. గిన్నె పెట్టి ఆయిల్ పోసుకుందాం. ఎవ్రీ సండే మేము బయటకు వచ్చి సరదాగా వంట చేసుకుంటాం ఫ్రెండ్స్.
ఆయిల్ వేడెక్కింది.
ఆయిల్ వేడెక్కింది, ఉల్లిపాయలు వేసుకుందాం. ఇక్కడ పెట్టి పచ్చిమిర్చి, ఉల్లిపాయ గంటతో కలుపుకోవాలి. మంచిగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్.
ఇంకా పిండి కలిపి
ఉన్నది.
ఇప్పుడు జ్యూస్ చేసుకుందాం ఫ్రెండ్స్. బయట ఎండగా ఉంది ఫ్రెండ్స్. తినే ముందు బాగా చల్లగా ఏమైనా తాగితే చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, తినబుద్ధి అవుతుంది. జ్యూస్కి కావాల్సిన పదార్థాలు నిమ్మకాయలు, నీళ్ళు. జ్యూస్ తాగు, లెమన్ జ్యూస్ ఫ్రెండ్స్, సూపర్. ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్ జ్యూస్ తాగండి ఫ్రెండ్స్, బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. ఉల్లిపాయలు వేగినాయి ఫ్రెండ్, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు మెంతికూర వేసుకుందాం.
చిన్నప్పుడు
మెంతికూర వేయగానే మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మొత్తం మెంతికూర మెంతికూర ఉంది ఫ్రెండ్స్, దాంట్లో ఏం ఉల్లిపాయలు వేయలేదు. ఉల్లిపాయ ఉల్లిపాయ మెంతికూర పచ్చిమిర్చి చక్కగా వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
మగుడు.
మొత్తం ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు వేసుకోవాలి.
తర్వాత మటన్ వేసుకోవాలి. Fresh mutton friends. Friends మూత పెట్టేసుకోవాలి. వావ్, మంచి స్మెల్ వస్తుంది. మధ్యలో టమాటా వేసుకుంటే ఉప్పు చల్లుకుంటే అ- అ- అల్లం దంచుకుందాం రండి ఫ్రెండ్స్.
మిక్సీలో పెట్టేదానికన్నా
ద- దంచుకున్నామే అల్లం చేసుకుంటే బాగా రుచి. ఇప్పుడు టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్. మధ్యలో మెత్తగా ఉడికిపోతుంది. ఉప్పు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్ దానిపైన. ఇప్పుడు గల్లుప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓ సరిపడంత కారం వేసుకోవాలి. కూరగాయలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్నాం, వేడి వేడి వాటర్.
దగ్గరికి.
ఈసారి మేము మటన్ ఈసారి మేము మెంతికూర మటన్ పులుసు పులుసుగా చేసుకుని చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే బగారా రైస్ లో బాగుంటుంది ఫ్రెండ్స్. ఉప్పు కారం చూద్దాం ఫ్రెండ్స్. సరిపోయింది ఫ్రెండ్స్.
కొంతసేపు ఉంచేసి దింపేసేయండి.
కొంతసేపు ఉంచేసి తింపేయడమే అంతే. కూర రెడీ అయింది. ఎట్లా రెడీ అయిపోయిందో. అమ్మా, ఎక్కువ ఉండదు, కొంచెం అయిపోయింది.
కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేస్తాం,
వావ్, కూర అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకుందాం.
దీని మీద పెడదాం చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఉడికిపోయింది.
ఇప్పుడు మసాలా వేస్తాం.
ఇప్పుడు మసాలా వేసుకుందాం. ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఫ్రెండ్స్.
రెడీ అయిపోయింది. Ice cream ice cream. Wow, super.
ఈ విధంగా వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
చెప్పిన విధంగా వండుకొని ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఇది honey స్ట్రెస్.